ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం కొనసాగుతోంది. సోమవారంతో పోల్చితే 40,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో తగ్గినప్పటికీ వరద నీటి ఉధృతిలో పెద్దగా మార్పు లేదు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీలోకి 6,41,000 క్యూసెక్కుల నీరు వస్తుండగా దిగువకు 6,26,000 క్యూసెక్కుల నీటిని జలవనరుల శాఖ అధికారులు విడుదల చేస్తున్నారు. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు నదీ తీర ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పులిచింతల నుంచి వస్తున్న వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతుండగా సాయంత్రానికి మరో 30,000 క్యూసెక్కులు వరద పెరిగే అవకాశం ఉందని జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. ఎగువ ప్రాంతాల నుంచి వస్తోన్న వరద ఉధృతితో ఉమ్మడి కృష్ణా జిల్లా జలవనరుల శాఖ అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్లే వారధి వద్ద ముందస్తు చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆదేశాల మేరకు బ్యారేజ్ దిగువన వారధి వద్ద 3,000 ఇసుక బస్తాలను సిద్ధం చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగానే ఇసుక బస్తాలను సిద్ధం చేసినట్లు అధికారులు చెప్పారు. ముందస్తు చర్యలో భాగంగా నదీ తీర ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరకుండా అధికారులు ఇసుక బస్తాలు సిద్ధం చేశారు.